INQUILAB TV prime time news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కేంద్ర మాజీ మంత్రి, ప్రజానేత దివంగత గడ్డం వెంకటస్వామి తొంభై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. గోదావరిఖని జిఎం కార్యాలయం మూల మలుపు వద్ద ఉన్న కాకా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కాకా దేశ రాజకీయాల్లోనే కాదు, కార్మికుల హక్కుల సాధనలో కూడా అజరామరమైన చరిత్ర సృష్టించారని, ఆయన చూపిన ప్రజాసేవ మార్గం మనందరికీ ప్రేరణగా నిలుస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాకా అభిమానులు కాకా వెంకటస్వామి సింగరేణి కార్మికులతో పాటు నిరుపేదలకు చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్మిక సంఘాల ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
దాడులెన్ని జరిగిన గాని నడవలేదు రేవంతన్న, అంతకంత ఎత్తుకు ఎదిగాడు. కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి ఎదిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడున్నా మన ఉద్యమానికి సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట. జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగులేసి అడిగే మనగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. గుండె నిండా దమ్మున్నాడు, కొండనైనా కొడుతాడు. అడు ఎవడు ఈడు ఎవడు, అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగము కాంగ్రెసు సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఎనుముల రేవంతు కాంగ్రెస్ తనదంట, కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొరపాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పేస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా
చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే ఈ రాకసి కొడుకులను బ్రతుకుల్లో ధైర్యం నిండాలా మగ మెరుపుల మెరుముల రేవంతు. ఒకడే ఒంటరిగా అడుగేసిందంట, వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుదిరిగే చూడడులే, వా శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొరపాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 వీడు భూమిన వానైతాడు, వీరసాగల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. అదే కూలీనాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.
గుండెల నిండా.
ఈరోజు ఈ దేశానికి ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు దిశానిర్దేశం చేసినటువంటి గొప్ప మహనీయుడు పెద్దలు గౌరవనీయులు పూజ్య.
ఒకసారి చూడండి అన్న. అన్న ఒకసారి చూడు, ఇటు చూడండి.
గుర్తు చేస్తూ మునుముందు దళిత జాతికి కావలసిన అవసరాలు, వారి యొక్క.
అందరి ప్రియతమ నాయకులు స్వర్గీయ వెంకటస్వామి గారి కాక గారి తొంభై ఆరో జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఎవరున్నా లేకున్నా మనం అందరం కూడా ఘనంగా జరుపుకుంటాం. నేను ఇవాళ ఈ రామగుండానికి, పెద్దపల్లి పార్లమెంట్కి ప్రత్యేకమైనటువంటి వారి యొక్క పరిపాలన ఉండేది. ఈరోజు కూడా వారిని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా గొప్పగా గుర్తిస్తూ వారితో పాటు ప్రయాణం చేసిన రోజులను గుర్తు చేసుకుంటూనే ఉంటాం. చిరస్థాయిగా వారి యొక్క జ్ఞాపకాలు ఉంటాయి. మరి కార్మిక నాయకుడిగా, కేంద్ర మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి. వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గౌరవిస్తూ గొప్పగా ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు అధికారికంగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పాలు పంచుకోవడం ఇది ఒక గొప్ప గౌరవం. మనం దీన్ని ఖచ్చితంగా ఉన్నా లేకున్నా కూడా మనం అధికారికంగా ఇదే మాదిరిగా చేసాం, భవిష్యత్తు కూడా ఇదే మాదిరిగా ఉంటుంది. వారి ఆశయాలను కొనసాగిస్తాం, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. వారి యొక్క ఆలోచన తగినట్టుగా వారి కుటుంబం కూడా ముందుకు పోవాలని మనస్ఫూర్తి కోరుతూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కుటుంబం అందరం కూడా ఈరోజు వారికి మనస్ఫూర్తిగా జయంతి సందర్భాల కుటుంబానికి శ్రద్ధ శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిమానులకి వారికి మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి, అదే మాదిరిగా వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.
గడ్డం వెంకటస్వామి గారి యొక్క తొంభై ఆరవ జయంత్యుత్సవం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, మరి దళిత నాయకుడైనటువంటి మనందరి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటస్వామి గారి యొక్క జయంత్యుత్సవాలు, అదేవిధంగా బర్త్డే అండ్ డెత్ డే రెండు కూడా అధికారికంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మనం దళిత వర్గాల మందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి వెంకటస్వామి గారు మన పార్లమెంట్ మన పెద్దపల్లి నుండి సుమారు నాలుగు సార్లు ప్రాతినిధ్యం వహించి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉండి కేంద్రంలో ముఖ్యంగా మరి ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వంలో డిప్యూటీ లేబర్ మినిస్టర్ ఇండిపెండెంట్ ఛార్జిగా ఉండి కార్మికుల హక్కుల కొరకు అనేక సంస్కరణలు తీసుకొచ్చి కార్మికులకు వేజ్ బోర్డు రావడంలో కానివ్వండి, సంఘటిత అసంఘటిత కార్మిక రంగానికి ఎనలేని మేలు చేస్తూ, అదేవిధంగా సింగరేణి కూడా బిఎఫ్ఆర్ పోయినప్పుడు మరి అప్పుడు లక్ష ఇరవై ఐదు ముప్పై వేల మంది కార్మికులుండే మరి సింగరేణికి మానిటరీ సపోర్ట్ ఇప్పించి మరి సింగరేణి సంస్థను నిలబడటానికి కారకులైనటువంటి వెంకటస్వామి గారు చిరస్మరణీయులు. అదేవిధంగా బొగ్గు బండ్లు పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా రిటైర్ అయిన తర్వాత భిక్షాటన చేస్తున్నారని ఆయన కలత చెంది, అదేవిధంగా సిర్పూర్ కాగజ్నగర్లో ఆయనను సంజీవ్ రెడ్డి గారిని ఆ అక్కడ ఉన్నటువంటి బిర్లా మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఇసుకల పాతిపెట్టిన మన మెడ వరకు ఇద్దరిని కూడా మరి అలాంటి ఆ టైంలో కూడా రహస్య మీటింగులు చేస్తూ కార్మికోద్యమాన్ని నిర్మించి మరి ఆదిలాబాద్ నుండి శ్రీకాకుళం వరకు నూట ఒక కార్మిక సంఘానికి ఆ సంఘాలకు బాధ్యత వహిస్తూ కార్మిక ఉద్యమాన్ని మరి కార్యోన్ముఖులు చేసి మరి ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం ఎవరు కూడా బాధపడద్దన్నటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేసినటువంటి ఒక కార్మిక పక్షపాతి, శ్రామిక బంధు, మరి దళిత బడుగు బలహీన వర్గాలు ఏదైతే అంబేద్కర్ స్ఫూర్తి తీసుకొని సమీకరించు, పోరాడు, బోధించు అనేటువంటి సిద్ధాంతాన్ని తీసుకొని మరి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వివి గిరి గారితోటి బాలింగంపల్లిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాలను స్థాపించి మరి ఉచిత విద్యను ఎంతో మంది అందులో చదువుకున్నటువంటి వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ప్రొఫెసర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు చాలా మంది తయారు చేసినటువంటి ఘనత కూడా వారికి దక్కిందని మరి అంబేద్కర్ అడుగుజాడలో నడిచినందుకు, మన ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినందుకు మనందరం కూడా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజాసేవలో ఉన్నారు. ఒక వారి పెద్ద కుమారుడు బెల్లంపల్లి శాసనసభ్యుడిగా, మరి ఇంకో కుమారుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిగా, వారి కుమారుడైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారు ప్రస్తుతం పార్లమెంట్ సభ్యుడిగా ఉండి మరి మొన్ననే రామగిరి ఖిల్లా అభివృద్ధి కొరకు ఐదు కోట్ల రూపాయలు కేటాయింపు చేసినందుకు, అదేవిధంగా కార్మికుల పెన్షన్ పెంపుదల గురించి కూడా పార్లమెంట్ లో గలమెత్తి తాత వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా మనం అందరం కూడా గడ్డం వంశీకృష్ణ నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి మనందరం కూడా ఆశీర్వదించి వారిని ఎక్కువ బలోపేతం చేస్తే ఇంకా కార్మిక వర్గానికి, ఈ ప్రాంత అభివృద్ధికి వారు కృషి చేస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
కాకా వెంకటస్వామి గారి గురించి తెలియని వారు ఎవరూ లేరు. ఆయన గురించి ఇప్పుడు మనం చెప్పడం అంటే ఏదో అది మనం ఏదో ఎక్కువ చెప్పినట్టుగా అవుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తానికి సుపరిచితుడు, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తి. భారతదేశ వ్యాప్తంగా ఉన్న రాజకీయ నాయకులలో ఏ విధమైన అవినీతి మచ్చ లేనటువంటి వ్యక్తి ఓన్లీ కాకా వెంకటస్వామి గారు. మనం చూస్తూనే ఉన్నాం. ఆయన రాజకీయ జీవితంలో ఒక్క రోజు కూడా వెంకటస్వామి అవినీతి పరుడు అని చెప్పని ఏ ప్రతిపక్ష నాయకుడు కానీ శత్రువులు కానీ ఎవ్వరూ కూడా ఆయనను వేలెత్తి చూపలేదు. అటువంటి వ్యక్తి అడుగుజాడలో, అటువంటి వ్యక్తి ఆశయ సాధనలో మనమంతా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసినటువంటి కృషిని కొనసాగిస్తూ ఆయన ఆశయ సాధనలో మనం అందరం ముందుండాలని చెప్పని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.